70 సెంట్లకి ఎంతకో మీ దగ్గర దస్తావేజు పాస్బుక్ ఉండి గవర్నమెంట్ రికార్డులో తక్కువ ఎక్కడం, అలాగే మీ దగ్గర అర ఎకరం ఉండి గవర్నమెంట్ రికార్డులో 10 సెంట్లు ఎక్కువ ఎక్కడం, అట్లాగే ఈ పైప్ లైన్ పోయిన భూముల్లోనేమో ఆ పైప్ లైన్ తగ్గించకపోవడం, ఇలాంటి రకరకాల సమస్యలన్నీ కూడా ఆ రైతాంగం పడే ఇబ్బందులన్నీ కూడా గమనించి గౌరవ సీఎం గారు ఒక కమిటీని వేసి తద్వారా ఈ సమస్యను ఎలా పరిష్కారం చేయాలి, ఈ సమస్యల్ని రైతాంగం ఏంటంటే క్రాప్ లోన్లు కూడా తెచ్చుకోవడానికి వీలు లేకుండా కొంతమంది రికార్డులు కలిగి ఉన్నారు. దానివల్ల రైతాంగం ఇబ్బంది, చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. క్రాప్ లోన్ తెచ్చుకోవడం కూడా వాళ్ళకి అవకాశం ఉండలేదు. అంచేత సదస్సులు పెట్టి సదస్సుల్లో మనం చేయగలిగిన రైతాంగానికి చెయ్యాలి రెవెన్యూ పరంగా అని చెప్పేసి గౌరవ సీఎం గారు అందరు జిల్లా కలెక్టర్లకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తన ఆదేశాల ప్రకారం ఈ రోజున మనం ఏలేశ్వరంలో ఈ యొక్క రెవెన్యూ సదస్సు అనేటువంటిది మనం నిర్వహించడం జరుగుతుంది. రసీదు తీసుకోండి. రసీదు మీ దగ్గర పెట్టుకుంటే మేము ఖచ్చితంగా దాన్ని మేము సమాధానం చెప్పాలి, మేము జవాబుదారీ. అంచేత దరఖాస్తు ఇచ్చిన వారు రసీదు తీసుకోండి. ఎక్కడన్నా
రిజిస్ట్రేషన్ ఇచ్చిన తర్వాత 2300 మందికి స్థలాలు ఇవ్వగలిగారు. ఫర్దర్ ఎక్విజిషన్ జరగలేదు. వీళ్ళ చేతుల్లో పట్టాలు ఉన్నాయి, వీళ్ళ చేతుల్లో పట్టాలు ఉన్నాయి, స్థలాలు లేవు. వీళ్ళకి ఆ రోజు నుంచి సుమారు 2 సంవత్సరాల నుంచి స్థలాలు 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 అని తిరుగుతున్నారు తప్ప రికార్డెడ్గా పట్టాలు ఇచ్చారు. ఏమన్నా మీకు అందరికీ స్థలం ఇచ్చారు, రిజిస్ట్రేషన్ కూడా చేశారు, స్థలం ఇచ్చినట్టు రిజిస్ట్రేషన్ కూడా స్థలం. దీని ఫర్దర్గా మరి మీరు కలెక్టర్ గారు ల్యాండ్ అక్విజిషన్ మేకర్స్ చేయమన్నారు. దీని మేకర్స్ ఎక్విజిషన్ కోసం రైతులు
చాలా లోపాలు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి గౌరవ సీఎం గారు దాని మీద విచారణ చేయిస్తున్నారు. దాని మీద బహుశా సిబిసిఐడి ఎంక్వైరీ అది కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. అంచేత పట్టాలు మీ చేతిలో ఉన్నాయి కాబట్టి మీకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. ఖచ్చితంగా మేము పట్టా ఇచ్చారు కాబట్టి ప్రభుత్వం స్థలం చూపిస్తారు. కాకపోతే ఆ విచారణ కాస్త అయిన తర్వాత ఇంకా ఖాళీ స్థలాలు ఎన్ని ఉన్నాయి, దాంట్లో మీ పట్టా మీద ఇచ్చిన ప్లాట్ నెంబర్ ఏంటి, ఆ నెంబర్ ప్లాట్ అక్కడ భూమి మీద ఖాళీగా ఉందా లేదా, ఇవన్నీ పూర్తి స్థాయి విచారణ చేసి ఇవ్వడం జరుగుద్ది. అదేవిధంగా మన చలమయ్య గారు చెప్పినట్టు ఒకవేళ భూమి తక్కువైతే భూసేకరణ కూడా మేము మా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా చర్యలు.
ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరం దెబ్బలపాలెంలో ఉన్నాం. ఈరోజు ఈ యొక్క దెబ్బలపాలెం రామాలయం వద్ద రెవెన్యూ సదస్సు, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులో స్థానిక ఎంఆర్ఓ అలాగే టీపీఓ వీళ్ళంతా కూడా పాల్గొన్నారు. దీనికి సంబంధించి ఇక్కడ ప్రజాప్రతినిధులు కూడా రావడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే గతంలో జగనన్న కాలనీ అంటూ పట్టాలు ఇచ్చారో ఆ పట్టాలు మాత్రమే ఉన్నాయి, చాలా చోట్ల స్థలాలు చూపించలేదు. ప్రభుత్వం పోయింది, కొత్త ప్రభుత్వం ఏర్పడింది. కానీ ఇప్పుడైతే మాత్రం ఆ పట్టాలు చేతపట్టి కొంతమంది మహిళలు ఇక్కడ రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ ఎవరైతే అలమండ చలమయ్య నగర పంచాయతీ చైర్మన్ ఉన్నారో ఆయన్ని సంప్రదించిన తర్వాత ఆయన వీళ్ళందరితో కలిసి రెవెన్యూ సదస్సులో ఎంఆర్ఓని, స్థానిక ఎంఆర్ఓని కనుక్కోవడం జరిగింది. పట్టాలు అయితే ఉన్నాయి కానీ దీనికి సంబంధించి ఇప్పటి వరకు స్థలాలు చూపించలేదు. దీనికి ఏంటని చెప్పేసి అడిగినప్పుడు ఏదైతే ఇప్పుడున్న ప్రభుత్వం ఉందో దీని మీద ఎంక్వైరీ పెట్టింది. దీనికి సంబంధించి సిబిసిఐడి దర్యాప్తు కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి ఏంటి అనే విషయం త్వరలో ప్రభుత్వం చెప్తుందని చెప్పేసి ఎంఆర్ఓ చెప్పడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి మరిన్ని వివరాలు ఇక్కడ అలమండ చైర్మన్ అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఇవాళ మీరు అక్కడ ప్రశ్నించారు కదా, గత ప్రభుత్వంలో వచ్చిన పట్టాలే ఉన్నాయి, స్థలాలు లేవని చెప్పేసి, దీనికి సంబంధించి ఎంఆర్ఓ గారు ఏమన్నారు?
మరి అధికార న్యూస్ వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇది చాలా కాలం నుంచి సమస్య అయితే ఉంది. ఈ సమస్య పరిష్కారం కావాలని చెప్పేసి అనేక సార్లు గత ప్రభుత్వంలో కూడా మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని కూడా అడగటం, వారందరి ద్వారా దరఖాస్తులు చేసి ఫర్దర్గా ఇప్పుడు ఉన్నటువంటి స్థలాలకి ల్యాండ్ సరిపోలేదు కాబట్టి మళ్ళీ 10 ఎకరాలు ఎక్విజిషన్ పెట్టమని చెప్పి రైతులను కూడా విల్లింగ్ తీసుకొని ఆ రైతుల ద్వారా విల్లింగ్ లెటర్ తీసుకొని కలెక్టర్ గారు దరఖాస్తు చేయడం జరిగింది. అప్పట్లో ఆర్థికంగా ఇబ్బంది ఉందని చెప్పి డబ్బులు లేవని చెప్పి ఆగడం, గవర్నమెంట్ కూడా మారటం జరిగింది. గవర్నమెంట్ మారి ఇప్పటికి 6 నెలలు కాలం గడిచింది. ఈ 6 నెలల కాలంలో దీన్ని కూడా ఈ ఎవరైతే ఇళ్ల స్థలాలు తీసుకొని పట్టాలు తీసుకొని రిజిస్ట్రేషన్ కాగితాలు చేయించుకున్నారో వాళ్ళకి ఈ రోజు వరకు మేమైతే స్థలాలు చూపించలేకపోయాం. ఇక్కడ ప్రభుత్వాలు మారచ్చు, మారకపోవచ్చు. స్థానికంగా ఉన్న నాయకుల మీద మా మీద ఎప్పుడూ ఒత్తిడి ఉంటానే ఉంటుంది. ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా స్థానిక నాయకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడడం జరుగుతుందండి. మీరు పట్టాలు ఇచ్చారు కదా, మాకు స్థలాలు చూపించలేదు, దాని మీద మరి ఏంటని అడిగితే ఈవేళ ప్రభుత్వం చాలా చక్కనటువంటి కార్యక్రమం రెవెన్యూ సదస్సును ఏర్పాటు చేసింది. ఈ రెవెన్యూ సదస్సు ద్వారా ఏ అయితే సమస్యలు ఉన్నాయో, ఎవరెవరికి గ్రామాల్లో ఇళ్ల స్థలాలు లేవో, లేదో ల్యాండ్ ఒకరి పేరు నుండి భూమి ఒకరి దగ్గర నుండి ఇలా రకరకాల మార్పులు, లేదా చనిపోయిన తర్వాత పాస్బుక్లు మార్చుకోవటాలు, లేదా సరిహద్దులు తగాదాలు ఏమైనా ఉంటే పరిష్కారం చేయించుకోండి అని చెప్పి ఓ రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేశారు. ఆ రెవెన్యూ సదస్సులో ఎవరైతే ఇళ్ల స్థలాలు తీసుకుని పట్టాలు తీసుకుని స్థలాలు లేవంటున్నారో వారందరి తరఫున మేము ఎంఆర్ వారికి కూడా దరఖాస్తు చేశాం. రానున్న రోజుల్లో ఇది ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి శాసనసభ్యురాలతో ఎవరైతే ఉన్నారో మన ప్రతిపక్ష శాసనసభ్యులు వరుపుల సత్యప్రభ గారితో దగ్గరుండి ఇళ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళందరికీ కూడా మళ్ళీ స్థలాలు ఎక్విజిషన్ చేయడం కోసం కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి తీసుకుని వెళ్ళి వారి ద్వారా ఈ సమస్య పరిష్కారం చేసే మార్గం ఎతకాలని చెప్పేసి మేము కోరుకోవడం జరుగుతుందండి.
అంటే రెవెన్యూ అధికారి ఎంఆర్ఓ చెప్పిన దాని ప్రకారం గత ప్రభుత్వంలో ఇచ్చిన ఈ యొక్క స్థలాలు ఏవైతే ఉన్నాయో దీనిలో అక్రమాలు జరిగినాయి, అవినీతులు జరిగినాయి. దీనికి సంబంధించి సిబిసిఐడి ఎంక్వైరీ ఉంది. ఆ ఎంక్వైరీ అనంతరం దీని మీద ఆలోచన చేస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి అంటున్నారు. దీని మీద ఏమన్నా మీకు సమాచారం ఉందా?
ఇది ఏం జరిగింది అనేది 2800 మంది దరఖాస్తు చేసుకుంటే 2800 మందికి ల్యాండ్ ఉందా లేదా అని చూడకుండా పట్టాలు ఇచ్చడం జరిగింది. కానీ అక్కడ ల్యాండ్ ఉన్నది ఎంతమందికి ఉందంటే 2300 మందికే ఉంది. ఆ 2500 2800 మందికి మిగిలిపోయిన 500 మందికి పట్టాలు ఇచ్చేసారు, రిజిస్ట్రేషన్ చేశారు. కానీ స్థలం అయితే లేదు అక్కడ. దాన్ని ఫర్దర్గా స్థలం కావాలని చెప్పేసి మేము అధికారులను కోరడం జరుగుతుంది. అంతే తప్ప అది ఏం జరిగిందంటే సిబిసిఐడి అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, ఏం చేసుకుంటారో అది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు. అది ఏ నిర్ణయం తీసుకున్నది అన్నది మాకు సమాధానం అది కాదండి. మాకు కావాల్సింది ప్రజలకు ఇళ్ల స్థలాలు. వాళ్ళకి ఎవరికైతే పట్టాలు ఇచ్చామో, ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేవో ఎంక్వైరీ చేసుకొని ఒకవేళ ఉన్నవాడికి ఇచ్చేసామో అంటే వాళ్ళు క్యాన్సిల్ చేసుకుంటారో ఏం చేసుకుంటారో అది మా పని కాదు. లేని వాళ్ళు
అంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన ఈ యొక్క పట్టాలకి మాకు సంబంధం లేదని ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం చెప్తే దానికి మీ సమాధానం ఏంటి?
ఆల్రెడీ ఒకసారి మన పట్టాలు ఇచ్చి వాళ్ళకి ఆశ కల్పించాం కాబట్టి, ఎవరికైతే స్థలం లేదని చెప్పి మీకు స్థలం ఇస్తున్నామని చెప్పి ఆశ కల్పించాం కాబట్టి వాళ్ళ ఆశను తీర్చవలసినటువంటి అవసరం ఎంతైనా స్థానిక నాయకులుగా మా అందరికీ ఉందండి. వాళ్ళకి స్థలాలు చూపించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ ఇంతకుముందు మీరు చేసినటువంటి వాటిల్లో అవకతవకలు ఉన్నాయి, స్థలం ఉన్నవాడికే మీరు పట్టా ఇచ్చారు అంటే అది క్యాన్సిల్ చేసుకుంటారా మారుతారా అనేది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. లేనటువంటి వ్యక్తికి స్థలం ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ప్రజాప్రతినిధులు రాజకీయ పార్టీలు పక్కన పెట్టి ఏ దేశంలో ఎవరెవరైతే ఉన్నారో అందరూ కలిపి ఎవరికైతే ఇళ్ల స్థలం లేదో వాళ్ళకి ఇప్పించాల్సిన బాధ్యత అందరికీ ఉందని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు వచ్చిన ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఉందో ఇది ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలకు ఇళ్ల లేని వారికి ఈ పట్టాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఈవేళ రెవెన్యూ సదస్సులో ఎవరికైతే స్థలం లేదో వాళ్ళు దరఖాస్తు చేయండి, ఎవరైతే ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నారో హౌసింగ్ కాలనీలో వాళ్ళు కూడా దరఖాస్తు చేయండి, ఎవరు భూముల మీద తగాదాలు ఉన్నాయో వాళ్ళు దరఖాస్తు చేసుకోండి. ఇంతవరకు అనేక అవకతవకలు జరిగాయి రెవెన్యూలో. అటువంటి ఏమీ లేకుండా రెవెన్యూ సదస్సు ద్వారా అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. దాని ద్వారానే ఈవేళ మేము ఈ అందరికీ కూడా దరఖాస్తులు ఇప్పించడం జరుగుతుందండి.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఖచ్చితంగా గత ప్రభుత్వంలో ఇచ్చింది రావు అనడానికి అవకాశాలు లేవు. కానీ ఇప్పుడు నూతనంగా ఏదైతే ప్రభుత్వం ఏర్పడిందో ఆ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఆదేశాలతో ఖచ్చితంగా ఇక్కడ ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. గత ప్రభుత్వాల్లో అవకతవకలు జరిగినాయి, దానిపై సిబిసిఐడి ఎంక్వైరీ ఉంది. అది అయిపోయిన మరుక్షణం ఖచ్చితంగా ప్రభుత్వం పేద ప్రజలకు అర్హులైన వారికి ఈ యొక్క ఇళ్ల పట్టాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ స్థానిక నాయకుడు మున్సిపల్ చైర్మన్ అలమండ చలమయ్య తెలపడం జరిగింది. Thank you very much. Cameraman శ్రీధర్తో అధికార న్యూస్.